ప్రియ సహోదరి సహోదరుడా, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నావా? ఎటు పారిపోవాలో తెలియని స్థితిలో ఉన్నావా? నువ్వు ఎలా కాపాడుకోవాలో నీకు తెలియటం లేదా? ఎలాగ బయటపడాలో తెలియటం లేదా? నీ జీవితంలో సముద్రంలా కలవరపరిచే పరిస్థితులు ఉన్నాయా? నిన్ను అడ్డుకుంటున్నాయా? ఇది నేను చేరలేనేమో, ఈ గడ్డు పరిస్థితి, ఈ సమస్య నన్ను అడ్డుకుంటుంది. నేను ఇశ్రాయేలీయులు క్షేమంగా అద్దరికి నడిపించిన దేవుడు నిన్ను కూడా దరికి నడిపిస్తాడు. దేవుని దయ, దేవుని కృప, దేవుని బలమును చూడు. కీర్తన 78:13. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపించెను. ఆయన వాటి నీటిని రాశిగా నిలిపెను. అంటే మన ధాన్యం ఎట్లా కూరుస్తామో చూడండి, అలాగా దేవుడు నీళ్లను గోడగా రాశిగా నిలిపాడంట. నిర్గమకాండం 14:22-26 వరకు మనం చూస్తే నీళ్లు విభజింపబడి సముద్రం మధ్యలో ఆరి నేలన నడుచుకుంటూ వెళ్ళారు ఇశ్రాయేలీలు. సముద్రంలో ఎడం వైపు కుడివైపు అది పాయలైపోయి ఒక గోడలాగా నిలిచింది. సముద్రం మధ్యంలో ఐగుప్తీయులు ఒక్కడైనా మిగలకుండా దేవుడు నశింపజేశాడు. ఈ గొప్ప కార్యాన్ని చూసిన తర్వాత దేవునికి భయపడ్డారండి వాళ్ళు. మోషే మీద నమ్మకం కలిగి దేవుని శక్తిని బలాన్ని చూశారు. సముద్రం దాటించి మండుటెండలో వారికి మేఘంలా నీడలా ఉండి నీడలా పెట్టి చీకట్లో అగ్నిస్తంభంని నిలిపి వెలిగించి సముద్రంలో శత్రువుల చేతిలో ఉండి పడకుండా కాపాడి త్రోవ చూపిన దేవుడు నీ దేవుడు. 78వ కీర్తన 15-16 చూస్తే అరణ్యంలో ఆయన బండని చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీళ్లు త్రాగనిచ్చాను. బండలోండి ఆయన నీటి కాలువలు రప్పించాను. నదులు నీళ్లు ప్రవహింపజేశాడు. నీవు నదిని కట్టిన నీ కర్రను చేతబట్టుకొని పొమ్ము, ఇదిగో అక్కడ హోరేబు బండ మీద నేను నీకు ఎదురుగా నిలబడతానని నిర్గమకాండం 15:5 చెప్తాడు దేవుడు. ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలోండి నీళ్లు బయలుదేరాయి. మోషేతో సెలవిగా మోషే అలా చేశాడు. బండ అయిన క్రీస్తు మీద ఆధారపడినప్పుడు ఆయన మన దాహం తీరుస్తాడండి. అది ఎటువంటి పరిస్థితి అయినా నీళ్లు లేకుండా మనిషి బతకలేడు. అంటే ఒక మినిమం నీడ్స్ మనకి కానీ అది అత్యవసరమైన కానీ ఎదుర్కొనేది ఎటువంటిదైనా పరిస్థితి ఆయన నిలబెడతాడండి నిన్ను. ఆయన నిలబెడితే నీకు అద్భుతం జరుగుతుంది. ఆయన నీ పరిస్థితిని మార్చగలడు. నువ్వు నమ్ము దేవుణ్ణి. రాతి నుండి నీళ్లు రావడానికి అసాధ్యమైన కార్యం చేసిన దేవుడు నీ పరిస్థితి ఎలాంటిదైనా అది బండలాగున్న దేవుడు దాన్ని చీల్చగలడు. కీర్తన 78:19 నుండి 27 వరకు మనం చూస్తే ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా, మాంసం సిద్ధపరచగలడా అని చెప్పుకున్నారంటండి వాళ్ళు. దేవుడు అంటే విశ్వాసం ఉంచలేకపోయారు దేవుణ్ణి. ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు.
పైన అయినా కానీ దేవుడు పైనుండి ఆకాశంలోకి ఆజ్ఞాపించి అంతరిక్ష ద్వారాలు తెరిచి ఆహారంనకై మన్నాను కురిపించాడు. ఆకాశధాన్యంను అనుగ్రహించాడు. దేవదూతల ఆహారం వారికి తినిపించాడు. భోజనం ధూళి అంత విస్తారంగా మాంసమును, సముద్రపు ఇసుకరేణువులంత విస్తారంగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించాడు. దేవుడు ఎంత కనికరం గలవాడంటే ఆయన సనిగినా గొనిగిన 400 సంవత్సరాల బానిసత్వంలో వీళ్ళు మగ్గిపోయారని దేవుడు ఎంత కృప చూపించాడంటే వీళ్ళు పండించలేదు, దుల్లగొట్టలేదు, ఆ బియ్యం చేసుకొని వండుకొని తినలేదండి. ఆకాశం నుండి ఆహారం దేవుడు వీళ్ళు కురిపించాడు. పూరేళ్ళు అవి పూరేళ్ళు దొరకనే దొరకవు, చాలా ఖరీదైన పౌష్టికాహారం. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి వాలేయండి. అవి వాళ్ళు మిమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఎగిరిపోవద్దని వాటికి ఆజ్ఞాపిస్తే అవి అలా వచ్చి వాలేయండి. 78 అదే కీర్తన 78:36 చూస్తే, అయినను వారి హృదయంలో ఆయన వైపు స్థిరంగా ఉండలేదంట. ఆయన నిబంధన వారు నమ్మక గైకొనలేదు. నోటి మాటతో ఆయన్ని ముఖస్థుతి చేశారంట. తమ నాలుకలతో దేవుని దగ్గర బొంకారంట. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారి దోషమును పరిహరించాడు. కోపం అణచుకున్నాడు. కాగా వారు కేవలం శరీరులై ఉన్నారని, విసరి వెళ్ళి మళ్ళీ తిరిగి రాని గాలి వలె ఉన్నారని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. దేవుని కృపా వాత్సల్యత ఎట్లా ఉంటుందో చూడండి. అబ్రాహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుడు వారిని యోర్దాన్ దాటి కనాను ప్రవేశింపజేశాడు. దేవుడిని బతిమాలడం మానేసి వీరు సనుగుతున్నారు, శోధిస్తున్నారు, విసిగిస్తున్నారు. దేవుడిని బతిమాలట్లేదండి, సందేశిస్తున్నారు, దేవునికి విరోధంగా మాట్లాడుతున్నారు. అయినప్పటికీ దేవుడు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. దేవుడు మనకి చెప్తున్నాడు అంటే ఆయన ఎప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానాల విషయంలో, ఆయన చేసిన ప్రమాణాల విషయంలో ఆయన ఎప్పుడు నమ్మకంగా ఉంటాడు. మనమే నమ్మకంగా ఉండం. ఆయన బాహు తక్కువ కాలేదండి. 78 కీర్తన అంతా మనం రోజు ధ్యానించాలి. ఇశ్రాయేలీలు అయితే వాళ్ళ పిల్లలకి ఇవన్నీ విషయాలు, ఆ పితలకు జరిగిన మహత్కార్యాలు అవన్నీ కూడా దేవుడు వాళ్ళు బోధిస్తారటండి. దేవుని స్తుతించడానికి అర్హమైన కార్యాలు, ఆయన బలమును శక్తిని వివరిస్తారట. మన జీవితంలో దేవుడు మనకు చేసిన మేలు జీవితకాలం అంతా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు కనబడిన ప్రతి వారికి చెప్పాలి. దేవుని మహిమపరిచినట్లు అవుతుంది మనం చెప్పినప్పుడు, విశ్వాసం ఉంచినట్లు మనం చేసినట్లు అవుతుంది. మన జీవితంలో మనకు చేసిన కార్యాలు మనం చెప్పకపోతే దేవుని గురించి పిల్లలకు తెలియనందున వారు అవిధేయులైపోతారని 78వ కీర్తన 6వ వచనంలో ఉంటుంది. తిరుగుబాటు చేసేవారుగా, మూర్ఖతరంగా తయారవుతారని వాక్యం సెలవిస్తుంది. యెషయా 33:6లో యెహోవా భయం వారికి ఐశ్వర్యం ఇచ్చిన. అంటే మీరు ఎప్పుడైతే దేవుని కార్యాలు పిల్లలకు చెప్తామో వారికి దేవుని అందు భయం ఉంటుంది. అమ్మో మా పిత వీళ్ళు వాళ్ళు అలా చేశారు, మేము అలా చేయకూడదని భయపడతారు దేవునికి. ఆ భయం ఏమవుతుందంటే వాళ్ళకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది.
దేవుని భయమే ఐశ్వర్యం ఇస్తుంది. దేవుడు మనకు సహాయం చేస్తాడన్న ఆశ వాళ్ళకి కలుగుతుంది. మనం మన పిల్లల్ని సండే స్కూల్కి పంపించేసి అమ్మయ్య వదిలిచ్చేసుకున్నాం అనుకుంటాం, కానీ వాళ్ళు బైబిల్ కథలు చెప్తారు సండే స్కూల్లో. కానీ నీకు చేసిన కార్యాలు నువ్వే చెప్పాలా. నువ్వు చెప్తున్నప్పుడు నా పిల్లలకి అవి జ్ఞాపకం వస్తూ ఉంటాయి. దేవుని క్రియలు వివరించినప్పుడు వాళ్ళు దేవుని అందు నిరీక్షణ గలవారిగా మారుతారు. నీకు కూడా దేవుని కార్యాలు మర్చిపోకుండా నువ్వు యథార్థ హృదయంతో నువ్వు జీవించేలాగా ఉంటావు. కాబట్టి మనం మన పిల్లలకి తప్పకుండా చెప్పాలని ఈ వాక్యంలో మనం తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. మా ప్రియ రక్షక, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. విశ్వాసాన్ని బట్టి అన్ని విషయాలు చాలిన వానిగా మీరు ఉన్నారు ప్రభా. మీ విశ్వాసతలో మార్పు లేదు. మేము దేవా మేము మీ అందు నమ్మిక ఉంచడానికి తండ్రి నీతో మాట్లాడి దేవా మేము నీతో మేము సనగక గొనగక తండ్రి మంచి సంబంధం కలిగి ఉన్న వారుగా తండ్రి దేవా మేము ఉండడానికి సహాయం దయచేయండి. మమ్మల్ని మాట్లాడేవు ప్రభా. ఈ దినం తండ్రి మమ్మల్ని ధైర్యపరిచినావు తండ్రి. పాపం చేయటకు ప్రేరేపించబడే ప్రతి చీకటి నుండి రక్షించి జయ జీవితం మాకు దయచేసావు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి నీతి మార్గంలో మమ్మల్ని నడిపించి నీ ప్రేమతో మమ్మల్ని బంధించి నీ పరిశుద్ధత కలిగి నిన్ను సంతోషపెట్టేవారుగా సహాయం చేయండి తండ్రి. మేము మా పితరులు తిరగబడినట్లు తండ్రి మేము సనిగి గొనిగి తిరగబడకుండా తండ్రి నీ విశ్వాస్యత మేము నమ్మికుంచడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి. Amen, amen, amen.